Hi అండి, welcome back to our channel. ఈరోజు అటుకులు పులిహోర అయితే చేస్తున్నానండి టిఫిన్ కింద. చాలా రోజుల నుంచి అటుకులు అయితే ఇంట్లో అలాగే ఉండిపోతున్నాయి, అవి వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి ఈరోజు టిఫిన్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ టైం చేస్తున్నానండి అటుకులు పులిహోర. మా అక్క వాళ్ళ ఇంట్లో అయితే ఎప్పుడు చేస్తూ ఉంటారు, కానీ మా వారు పిల్లలు ఎప్పుడు తినరని చెప్పి నేనైతే అసలు చేయను. కానీ అటుకులను వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి ఈరోజు అటుకులతో పులిహోర అయితే చేసేస్తున్నాను. 3 కప్పుల అటుకులు అయితే ఉన్నాయి. ఇంకా 3 కప్పుల అటుకులను తీసుకుని ఫస్ట్ అయితే కడిగేసుకుంటున్నాను. మధ్యలో వచ్చి మా పాప నేను కూడా చేస్తాను అయితే అంటుంది. ఈ వీడియో అయితే సమ్మర్ హాలిడేస్లో చేసిన వీడియో అండి. ఎడిట్ చేయడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడైతే ఎడిట్ చేసి అయితే పెడుతున్నాను. ఇలా అటుకుల్ని 2-3 సార్లు కడిగేసుకున్నాక పక్కన పెట్టేసుకోవాలి. అందులోనే కొద్దిగా చింతపండు అండి, పులుపుకి సరిపడా చింతపండు అయితే వేసుకోండి. నేనైతే కొద్దిగా బత్తాయి సైజ్ అంత చింతపండుని అయితే తీసుకున్నాను. అందులో కొద్దిగా సరిపడా సాల్ట్, కొంచెం బెల్లం అండి. బెల్లం చితకొట్టి వేసుకోండి, తొందరగా కరిగిపోతుంది. ఈ చింతపండులో బెల్లం ఉప్పు అంతా కలిసిపోయేలాగా కలుపుకోండి ఒకసారి, మొత్తం అంతా ఒకసారి ఇలా కలిపేసుకున్న చింతపండు రసాన్ని ఇప్పుడు మనం అటుకులు కడిగి పక్కన పెట్టుకున్నాం కదండి, అందులో అయితే వేసేసుకోవాలి. అడుగున మట్టి అనేది ఉంటుంది, ఒకసారి అయితే వడగొట్టుకోండి. వడగొట్టుకుని మనం చింతపండు రసాన్ని అనేది ఇలా పులిహోరలో అయితే వేసేసి ఒకసారి కలిపెట్టేసుకోవాలి. కలిపెట్టేసుకుని మనం ఒక 10 నిమిషాలు లేకపోతే 15 మినిట్స్ ఇలా కలిపేసిన పక్కన పెట్టేసుకుంటే మనకి అటుకులకి అనేది చింతపండు రసం బాగా పడుతుందండి. అలా ఆల్రెడీ మనం సాల్ట్ అలాగే బెల్లం కూడా వేసేసాం కాబట్టి ఈ అటుకులకి బాగా చక్కగా పడుతుంది. కొంచెం తడి తడిగా ఉంది చూసారా, నిదానంగా కలుపుకోండి, లేకపోతే అటుకులు అంతా శుద్ధ అయిపోతుంది. ఇలా కొంచెం గెరిటితో ఇలా మొత్తం తిప్పినట్టు కాకుండా ఇలా పై పైన ఇలా కలుపుకోండి, మొత్తం అంతా కలిసేలాగా. ఇలా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకుంటే మనకి ఆరిపోతుందండి. ఈ అటుకులు చింతపండు రసాన్ని పీల్చుకునే లోపు చక్కగా ఆరిపోతుందండి. ఈ ఆరేలోపు మనం తాలింపు అనేది వేసుకుందాము. ముందుగా మనకి గుళ్ళండి, తాలింపుకు కావాల్సింది వేరుశనగ గుళ్ళు, అలాగే పచ్చిశనగపప్పు, సాయిపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే పసుపు, కొద్దిగా ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొత్తిమీర, అంతేనండి. ఇప్పుడు తాలింపు అయితే వేసుకుందాం. ఒక బాణీ తీసుకుని అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకోండి. మీరు ఎన్ని అయితే తీసుకున్నారో అటుకులు దానికి తగ్గ ఆయిల్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఫస్ట్ మనం వేరుశనగ గుళ్ళు అయితే వేయించుకోవాలండి. ఇలా ఒక 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత తాలింపు దినుసులు అనేది వేసుకోవాలి. తాలింపు దినుసుతో పాటు వేరుశనగ గుళ్ళు కూడా వేసుకుంటే మనకి తొందరగా వేగవండి. అందుకని ఫస్ట్ వేరుశనగ గుళ్ళు వేసిన తర్వాత తాలింపు అనేది వేసుకోవాలి. తాలింపు అంతా ఒకసారి మొత్తం అంతా కలుపుకొని ఒకసారి చక్కగా వేయించుకోవాలి. ఇలా వేగిన తాలింపులోనే ఇంగువండి. పులిహోరకి ఇంగువ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇంగువ అయితే వేసుకోండి. తాలింపు అంతా బాగా ఎగిపోయిందండి. ఇప్పుడు ఇంగువ అయితే వేసుకోండి. ఇంగువ కూడా వేసేసిన తర్వాత ఒకసారి కలిపెట్టేసుకోండి. కలిపెట్టేసిన తర్వాత ఇందులోనే కొద్దిగా లైట్గా పసుపు అండి, ఒక పావు స్పూన్ పసుపు అయితే వేసుకోండి. అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు కూడా అంతా బాగా ఎగిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా అటుకుల్ని, చింతపండు పులుసు కలిపేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు చూసారా చక్కగా 10 నిమిషాలు పావు గంటకి అయితే పొడి పొడిలాడిపోయింది.
ఇక్కడ దాకా.
అందాక తడిగా ఉంది చూసారా. ఇప్పుడైతే కొంచెం ఆరిన తర్వాత పొడిగా వచ్చేసింది. ఇప్పుడు మనం ముందుగా తాలింపు వేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ తాలింపునంతా ఇందులో వేసి ఒకసారి కలిపెట్టేసుకోవాలి. ఈ అటుకుల పులిహోరని ఫస్ట్ టైం చేస్తున్నాను నేను. మా అక్క అయితే చాలా బాగా చేస్తుంది. మా అక్కని అడిగి అయితే చేస్తున్నాను. ఫస్ట్ టైం చేస్తున్నాను. రెసిపీ ఎలా చేయాలో కూడా నాకు తెలియదు అసలు. ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. కొద్దిగా నాకు చింతపండు పులుపు అయితే తగ్గిందండి. మీకు కొంచెం ఎక్కువైతే వేసుకోండి చింతపండు. ఇప్పుడు ఫైనల్గా తాలింపు కూడా వేసేసి ఒకసారి అయితే కలిపెట్టేసుకున్నాను నేను. చాలా బాగా కుదిరిందండి. కొంచెం పులుపు అయితే తక్కువైంది అంతే, ఇంకేం లేదండి. పులిహోర అయితే చాలా బాగుంది, టేస్ట్ చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకు పెళ్ళైన కొత్తలో మా అత్తగారు అయితే చేసేవాళ్ళు, 1-2 సార్లు అయితే చేశారు. ఆ ప్రాసెస్ ఏదో నాకైతే తెలీదు. ఫస్ట్ పెళ్ళైన కొత్తలో వంటలు ఏం రావు కదండి, అప్పుడు నాకు అంతగా ఏం తెలీదు. ఇప్పుడైతే ఫస్ట్ టైం చేశాను. వంటలు చేస్తూ ఉంటే అదే అలవాటు అవుతుందండి. ఫస్ట్ మనకి ఏది రాదండి. రాదని కాకుండా మనం చేస్తూ ఉంటే అదే అలవాటు అయిపోతూ ఉంటుంది. నాకు మ్యారేజ్ అయిన కొత్తలో ఏదైనా వంట చేయాలంటే మా అమ్మని అడిగి ఫోన్ చేసి అడిగి చేసేదాన్నండి. అప్పుడు నాకు వంటలు అయితే అస్సలు రావు. ఇప్పుడు చేయగా చేయగా అయితే అలవాటు అయిపోయింది. ఇప్పుడైతే వంటలు అయితే బాగా చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే like and share and subscribe. Bye bye.
పోయి.